నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి నన్ను ఈ విధముగా ఆహ్వానించి మీ మధ్య వాక్యాన్ని పంచుకోవడానికి మరి ఇటు గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి దైవ సేవకులకు కూడా PAUL KUMAR గారికి మరి వారి కుటుంబానికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా తండ్రి అయిన దేవునికి నేను కృతజ్ఞుడై ఉన్నాను. ఎందుకంటే మరి దేవుని వాక్యాన్ని పంచుకోవడం గొప్ప ధన్యత, సేవకుడిగా పనిచేయడం మరీ ధన్యత. కనుక దేవుడు ఇట్టి ధన్యతను నాకు ఇచ్చాడని నేను దేవునికి స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఇంతవరకు మనము ప్రార్థనలో కొనసాగాం. దేవుని పాటల పాటల ద్వారా, ప్రార్థన ద్వారా, మరి కృతజ్ఞత స్తుతి ద్వారా దేవుని ఘనపరిచాం. దేవుని మనము ఘనపరుచున్నప్పుడు ఆ స్తుతి, ఘనత, మహిమ, ప్రార్థన దేని అనుసరించి ఉండాలండి? మన ఆరాధన, మన భక్తి, మన ప్రార్థన, మన స్తుతి, మన జీవితము, మన బ్రతుకు అంతా కూడా దేని అనుసరించి ఉండాలి? వాక్యము. అప్పుడు వాక్యములో మనము ఎవరిని ఆరాధించాలి? ఎవరినండి? దేవునిని ఆరాధించాలి. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ద్వారా. ఎవరిలో ఉండి? ఎవరిలో ఉండండి? పరిశుద్ధాత్మలో ఉండి. అప్పుడు మనం ఆరాధించాలి ఎవరిని? దేవుడు. అప్పుడు దేవుడు మనకి ఎవరు? తండ్రి. యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మలో ఉండి యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుణ్ణి మనం ఆరాధించాలి.
మన ప్రార్థన, మన ఆరాధన తండ్రి అయిన దేవునికి చెందుతుంది. అప్పుడు తండ్రి అనే స్థానంలో, దేవుడు అనే స్థానంలో ఎవరెవరున్నారు? యేసుక్రీస్తు వారు ఉన్నారు, పరిశుద్ధాత్ముడు ఉన్నారు, తండ్రి అయిన దేవుడు ఉన్నారు. ఏ స్థానంలో? దేవుని స్థానంలో. అప్పుడు మనం తండ్రిని ఆరాధించడం వలన మహిమ, ఘనత, ఆరాధన, స్తుతి ఎవరికి కూడా వెళ్తుంది? యేసుక్రీస్తుకి, పరిశుద్ధాత్మకు కూడా ఆ ఆరాధన వెళుతుంది. అయితే ప్రత్యేకంగా పరిశుద్ధాత్మని విడిగా ఆరాధించడం, యేసుక్రీస్తుని విడిగా ఆరాధించడం, తండ్రిని దేవుణ్ణి మాత్రమే, యెహోవా ఆయనే దేవుడు, యేసుక్రీస్తు దేవుడు కాదు, యెహోవానే ఆరాధిస్తాను, యేసుక్రీస్తును పక్కకు పెడతాను అని చెప్పి యెహోవా దేవుణ్ణి విడిగా ఆరాధించడం, అలా విడివిడిగా ఆరాధించడం వాక్యానుసారమా? వాక్యా వాక్యానుసారము కాదు. ముగ్గురిని కలిపి ఆరాధించడం ఎక్కడుంది? దేవునిని తండ్రిగా ఆరాధించినప్పుడు. అప్పుడు మనం ప్రార్థన యేసుక్రీస్తుకు చేస్తున్నామా, పరిశుద్ధాత్మకు చేస్తున్నామా, యెహోవాకు చేస్తున్నామా, దేవునికి చేస్తున్నామా? అర్థమైంది అనుకుంటాను. అర్థం కాలేదా? మన ప్రార్థన విడివిడిగా ఉండకూడదు. తండ్రిని దేవుని మనం ప్రార్థిస్తూ ఉంటే మహిమ, ఘనత, స్తోత్రములు, ఆరాధన ముగ్గురికి వెళుతుంది. మనం యేసయ్యా అంటున్నామంటే ఏం చేశాం? దేవతలోని వ్యక్తుల్ని ఏం చేశాం? వేరు చేశాం. అలా వేరు చేసి ఆరాధించడం, వేరు చేసి ప్రార్థించడం వాక్యానుసారము కాదు. ముగ్గురు కూడా ఆరాధనకు పాత్రులు. అర్థమవుతుందండి? అప్పుడు తన్ యేసుక్రీస్తు నామంలో తండ్రిని దేవుని మనం ఆరాధించడం వలన ఆ ఆరాధన ఎవరికి వెళుతుంది? ముగ్గురికి వెళ్తుంది.
అది అపోసులు చెప్పినటువంటి బోధ, అపోసులు చెప్పినటువంటి విధానము, ఆరాధన విధానము. యేసుక్రీస్తు నామములో పరిశుద్ధాత్మలో ఉండే తండ్రిని దేవుని మీరు ఆరాధించండి, అదనమాట. అప్పుడు మనం మన ఆరాధన అంతా కూడా, మన మన ప్రార్థన అంతా కూడా ఎవరికి మహింకరంగా ఉంటుంది? దేవుని మహింకరంగా. అదే. కాబట్టి దేని మనం ఆలోచించేద్దాం? దేని ఆలోచించాలి మనం? ఏదైనా కానీ మనం దేవుని మహింపరచాలంటే ముందు మనకి ఏది అర్థం కావాలి? వాక్యం అర్థం కావాలి. వాక్యం అర్థం కాకుండానే అనేక సంఘాలు ఉత్పన్నమయ్యాయి. వాక్యం అర్థం కాకుండానే నేడు క్రైస్తవ లోకము విచ్ఛిన్నమైపోయింది. విభజనగా విభజనలు బయలుదేరాయి. కనుక క్రైస్తవుల మధ్య విభజనలు ఉండకూడదు, వేరువేరు బోధలు ఉండకూడదు. ఎప్పుడైతే వేరు వేరు బోధలు చోటు చేసుకున్నాయో ఆరాధన విధానం మారిపోయింది, నిరీక్షణ మారిపోయింది, బోధ మారిపోయింది, అన్నీ మారిపోయాయి కదండి. వాక్యం మాత్రం నిన్న నేడు ఎలా ఉంది? ఏకరీతిగానే ఉంది. దేవుని వాక్యంలో ఏమాత్రం వ్యత్యాసము లేదు. దేవుని వాక్యంలో ఏమాత్రం విభజన లేదు. వాక్యము అందరికీ ఒకేలాగా బోధిస్తుంది, కానీ మనుషులు దాన్ని వేరువేరుగా అర్థం చేసుకుంటున్నారు. అంతే తేడా. అర్థం కదండి. ఈరోజు.